నమస్తే, welcome to V S three six nine news.
నమస్కారం అన్న, నా పేరు రమణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్. నేను ఓటర్ల సోదరి సోదరులకు చెప్పేది ఒకటే విషయము, ప్రజాస్వామ్యంలో ఓటు గొప్ప ఆయుధం. మనం వేసే ఓటు ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మన భవితను గుర్తు చేస్తుంది. కాబట్టి మీరందరూ ఓటు వేసే ముందు మనకు అందుబాటులో ఉండే నాయకుడైనా కాదా, మన సమస్యలు వింటాడా వినడా, అందుబాటులో ఉంటాడా వినడా, మన కష్ట నష్టాలు పాల్పంచుకుంటాడా లేదా అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మీరందరూ గమనించాలని నా వినతి. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో పార్టీల నుంచి ఎన్నో నాయకులు నిలబడతారు.
స్పీకర్ కవర్ చేయి, స్పీకర్ మైక్.
ప్రపంచ ప్రజాస్వామ్యంలో ఎవరై ఎవరికైనా సరే ఓటు అడిగే హక్కు ఉంది. కానీ ఒక ఓటర్ మాత్రమే ఏదో వాళ్ళు ఇచ్చే అరకొర డబ్బుకు కానీ మద్యానికి కానీ వేరే కులాలకు మతాలకు పిచ్చితో ఏదో ఒక తప్పుడు నాయకుని ఎన్నుకొని ఐదు సంవత్సరాలు ఏడ్చే కంటే కూడా అవన్నీ పక్కన పెట్టి కులం, మతం, వర్గం, జాతి భేదం లేకుండా అందుబాటులో ఉండే నాయకుని మాత్రం ఎంచుకోండి. అప్పుడే ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి అన్ని హక్కులు మిమ్మల్ని మీకు కాపాడుతాయి. కాబట్టి అలాంటి అన్ని హక్కులు అన్నీ ఉండే మన తోగురు ఆర్తర్ లాంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. ఆయనకి ఎందుకు పోటీ చేయాలంటే, ఆయనకి ఎందుకు మనం సపోర్ట్ చేయాలంటే గత ఐదు సంవత్సరాలుగా ఆయన చేసిన సేవలు, అంతకుముందు ఆయన ఉద్యోగ జీవితంలో ఎలా ఒక మచ్చ లేకుండా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రజలకు రాత్రనగా పగలనగా కరోనా సమయంలో ఆ తర్వాత కూడా ఏ కులం మతం దానికి పెంచి పోషించకుండా ఈ ఫ్యాక్షన్తో అట్టుడికిపోయిన నందికొట్కూరును ఈరోజు శాంతియుతంగా మార్చి ఎన్నో అవమానాలకు గురయ్యి ఈరోజు దళితులు అయిన ఒక్క చిన్న కారణంతో అగ్ర కులాల వాళ్ళు ఆయన పక్కన పెట్టి ఎవరో ఇక్కడ సంబంధం లేని వ్యక్తులను తెరపైకి తీసుకొచ్చి వాళ్ళకు ఆర్థిక ఆర్థిక లాభ ఆర్థిక స్వలాభం కోసము, రాజకీయ స్వలాభం కోసము, రాజకీయ ఉనికి కోసము ఏదో చేయాలని చూస్తున్నారు. కాబట్టి ప్రజలారా, మీరే అంతిమ నిర్ణయం నిర్దేశించేవాళ్ళు. కాబట్టి మీరు వేసే ప్రతి ఓటు మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం, మీ ఆస్తి, మీ మంచి చెడులను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు మీ ఓటును చక్కగా మంచి వ్యక్తికి, సరైన వ్యక్తికి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని మేము కోరుతున్నాం. అలాగే ఆ హక్కు ఎందుకు మాకు ఉందంటే మేము ఐదు సంవత్సరాలుగా మేము మీరు ఆయనను, ఆయన పరిపాలనను, ఆయన బుద్ధిని మీరు చూశారు కాబట్టి అలాంటి వ్యక్తి సపోర్ట్ చేయండి. మీకు వెనుక ఉండి సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. Thank you. హస్తం గుర్తుకే మన ఓటు.